నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. అసెంబ్లీ ఎన్నికల విజయం తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున వారు లోక్సభ ఎన్నికలకు రెడీ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఖమ్మం ఎంపీ సీటుకు సంబంధించి తీవ్రమైనటువంటి పోటీ నెలకొన్నటువంటి పరిస్థితి. గత 3 అసెంబ్లీ ఎన్నికల నుంచి కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి ఒక్కో ఎమ్మెల్యే సీటు కూడా దక్కుతూ వస్తుంది. ఈసారి ఒకటి మినహా మిగిలిన అన్ని అసెంబ్లీ సీట్లు కూడా కాంగ్రెస్ ఖాతాలో పడినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఖమ్మం ఎంపీ సీటు కోసం డిమాండ్ బాగా పెరిగిందని కూడా కొంత తెలుస్తా ఉంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కొంత గ్యారంటీగా గెలుస్తామంటున్నటువంటి ఖమ్మం సీటు కోసం పోటీ పడుతున్నటువంటి నేతలు ఎవరు అనేది ఇవాళ హాట్ టాపిక్ గా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10 స్థానాల్లో సిపిఎం పొత్తులో భాగంగా 9 సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నటువంటి నేపథ్యం ఉంది. దీంతో సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్ లో ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి అత్యధికంగా ముగ్గురు మంత్రులు అయినటువంటి నేపథ్యం కూడా ఉంది. డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క, మరోవైపు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీకి జిల్లాలో మెజార్టీ స్థానాలు రావడంలో కూడా కీలకంగా వ్యవహరించారని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. దీంతో కాంగ్రెస్ తర్వాతి టార్గెట్ ఖచ్చితంగా ఇవాళ లోక్సభ ఎన్నికలే కావడంతో తెలంగాణలో 12 నుంచి 14 అసెంబ్లీ స్థానాలు గెలవడమే లక్ష్యంగా ఇప్పటి నుంచే కొంత వ్యూహాలు రచిస్తున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో ఉంది. ప్రధానంగా అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి రావడం ఒక ఎత్తు అయితే, కీలకమైనటువంటి లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు సాధించడం కూడా అంతే కీలకమని చెప్పుకోవాలి. దీంతో అభ్యర్థుల వేటలో కొంత కూడికలు తీసివేతలు కూడా ఇప్పటికే ప్రారంభించారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు గెలుపు గుర్రాలు అన్వేషించే పనిలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పుకోవాలి. మరోవైపు ఖమ్మం జిల్లాలో ఎంపీ టికెట్ కోసం కాంగ్రెస్ లో ఇప్పుడే పెద్ద ఎత్తున కొంత పోరు మొదలైందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. జిల్లాలోని కీలకంగా ఉన్నటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడుగా ఉన్నటువంటి పొంగులేటి ప్రసాద్ రెడ్డి కూడా టికెట్ రేసులో ముందు వరుసలో ఉన్నట్టుగా కూడా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు ప్రసాద్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో కొంత కీలకంగా పనిచేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. పాలేరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఇంటింటా ప్రచారం శ్రీనివాసరెడ్డి కోసం ఆయన స్వయంగా చేశారు. మరోవైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి భారీ మెజారిటీతో విజయం వెనుక కూడా ప్రసాద్ రెడ్డిదే కీలక పాత్ర అని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. దీంతో అసెంబ్లీ ఎన్నికల్లో కీలకంగా పనిచేసేందుకు లోక్సభ ఎన్నికల ఉన్నటువంటి సీట్ కోసం ప్రసాద్ రెడ్డి ప్రయత్నిస్తుంటూ కూడా కొంత అంతర్గతంగా చర్చ జరుగుతుంది. మరోవైపు జిల్లాలో కొంత హాట్ టాపిక్ గా మారుతుంది. సో ఇక జిల్లాలోని మంత్రులు, ఇతర ఎమ్మెల్యేలు మరోవైపు మద్దతు కూడగట్టుకున్నటువంటి ప్రసాద్ రెడ్డి ఖచ్చితంగా పార్లమెంట్ రేసులో ఉన్నారు. పైగా ఖమ్మం పార్లమెంట్ పరిధిలో పాలేరు, ఖమ్మం, మధిర, వైరా, సత్తుపల్లి నియోజకవర్గాల్లో కొంత మంచి పట్టు సాధించారనే టాక్ కూడా నడుస్తుంది. ఇదిలా ఉంటే మాజీ మంత్రి, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి గత ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున ఖమ్మం ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలైనటువంటి రేణుకా చౌదరి ఆమె కూడా కొంత ఎంపీ టికెట్ కోసం పట్టుబడుతున్నారు. దీంతో అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే ఎంపీ టికెట్ తనకే ఇస్తామంటూ కూడా అధిష్టానం భరోసా ఇచ్చిందనేది ఆమె బహిరంగంగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పటికే తన టికెట్ విషయంపై కూడా రేణుకా చౌదరి చెప్పాల్సిన వాళ్ళందరికీ కూడా సీటు తనదే అంటూ కూడా ఆమె చెప్పుకుంటూ వెళ్తున్నారు. దీంతో వీరిద్దరితో పాటు మరో ఇద్దరు నేతలు సైతం కూడా ఎంపీ టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు ఖమ్మం పార్లమెంట్ కోసం అనేది కొంత గాంధీ భవన్ లో చర్చ. ఇదిలా ఉంటే లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల మధ్య రసవత్తరమైనటువంటి త్రిముఖ పోటీ ఉండే అవకాశమే తెలంగాణలో ఉందనేది విశ్లేషణలు చెప్తున్నారు. అయితే ఖమ్మంలో మాత్రం కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ గానే కొంత ప్రధానంగా పోటీ ఉండే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు అధికార పార్టీ కాబట్టి కాంగ్రెస్ లో టికెట్ కోసం పోటీ తీవ్రంగా ఉంది. మరోవైపు ఖమ్మం కొంత కాంగ్రెస్ పార్టీ కంచుకోట కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ సీరియస్ పోరే ఉంది. మరి ఇక కాంగ్రెస్ హైకమాండ్ ఎవరికి ఇస్తుంది, ఎవరికి కేటాయిస్తుందో, మరోవైపు ఖచ్చితంగా విజయం ఖమ్మం ఎంపీగా ఎవరు పార్లమెంట్ అడుగు పెడతారని మాత్రం కొంత భవిష్యత్తు నిర్ణయించాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag U.